Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అవును, నీ పనుల భారము యెహోవా మీద ఉంచమని చెప్తున్నాడు. అవును, ఈ దినము ఎటువంటి భారమును కలిగి జీవిస్తున్నావో, ఎటువంటి బాధతో నీ జీవితాన్ని వెలబుచ్చుచున్నావో నాకైతే తెలియదు, కానీ సర్వమును ఎరిగిన సర్వాధికారి ప్రభుయేసు క్రీస్తు వారికి నీ భారము తెలుసు కనుక మరి నీ భారమును మరి ఆయన మీద ఉంచితే ఆయన నీ ఉద్దేశమును నెరవేరుస్తానని నీతో మాట్లాడుతున్నారు. ఆ దినము ఎస్తేరు గొప్ప భారము కలిగి మరి ఆ రాజు సన్నిధికి వెళ్ళింది. అవును, ఎటువంటి భారము? రాజు ఆజ్ఞ లేకుండా రాజును ఎవరూ దర్శించకూడదు, అది వ్యతిరేకరిక్తమైన పని. అయినను అంత భారమును కలిగి తన ప్రాణము పోయినా నా రాజ్య ప్రజల కొరకు నేను వెళతానని, రాజు మరణశిక్ష వేసినను భరిస్తానని తన భారమంతా దేవునిపై వేసి ఉపవాసం ఉండి ప్రార్థించి రాజు సముఖమునకు వెళ్ళినప్పుడు రాజు ఎస్తేరుతో మాట్లాడుతున్న, ఎస్తేరు నీకేమి కావలేను అని అడిగి ఎస్తేరుకు కావలసిన అంతటినీ రాజు మరి ఎస్తేరుకు దయచేశాడు. అట్టి విధముగా ఎస్తేరు భారము దేవునిపై మోపి రాజు సముఖంకు వెళ్ళినప్పుడు గొప్ప విజయం పొందుకుంది కనుక ఈ దినం నీ ప్రతి భారాన్ని ప్రభుయేసు క్రీస్తు వారిపై మోపి నీవు ప్రార్థించగలిగితే ఆయన ఎస్తేరుకు చేసిన సహాయమును నీకును చేస్తానని ఆయన మాట్లాడుతున్నారు. అవును, నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో ఆయన భారమైన సిలువను మోసాడు కదా. ప్రయాసపడుతున్న సమస్తము భారం మోయుచున్న జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగు చేసి అంటున్నాడు కదా. మరి నీ భారమును ఆయన మీద మోపమనుచున్నాడు కనుక, నా ఉద్దేశములను నెరవేరుస్తాను అంటున్నాడు కనుక, నీపై దేవునికి ఒక మంచి ఉద్దేశమును కలిగి ఉన్నాడు కనుక నీ భారమేమాత్రం ఆయనపై మోపి ప్రార్థించగలిగితే దేవుడు ఎస్తేరుకు చేసిన సహాయమును, ఎస్తేరుకు ఇచ్చిన విజయాన్ని నీకును ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని ఈ దినము వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూసిన వాగ్దానమును ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.